రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారని, ఇప్పటికే వ్యవస్థలన్నింటినీ ధ్వంసం చేశారని, తమ రెడ్ బుక్ రాజ్యాంగానికి అనుగుణంగా అన్ని వ్యవస్థలను నడిపిస్తున్నారని వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. వాకాడ్లో శనివారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తామని పదే పదే కూటమి నాయకులు చెబుతూ ఉంటే ఏదో అనుకున్నామని, ఆ రాజ్యాంగం ఇంత దారుణంగా తాలిబన్ల స్థాయిలో ప్రజాస్వామ్యానికి పాతర వేసే విధంగా ఉంటుందని తాము ఊహించలేదన్నారు. వాకాడ్లో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకుడు నజీర్ను నెల్లూరు పోలీసులు 41A notice ఇవ్వడం గాని, బంధువుల వద్ద సంతకాలు తీసుకోకుండా అపహరించుకొని వెళ్లడం దేనికి నిదర్శనం అన్నారు. రక్షక భటులు అయిన పోలీసులే ఇలా వ్యవహరించడం గతంలో ఎన్నడూ చూడలేదని అన్నారు. వ్యవస్థలన్నింటినీ చేతిలోకి తీసుకొని తమకు ఎదురు చెప్పిన వారిని వేధించే తీరు చూస్తే దిగ్భ్రాంతి కలుగుతుందని, అధికారులు గీత దాటితే డిజిటల్ బుక్లో నమోదు చేసి భవిష్యత్తులో చట్ట ప్రకారం చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు.
ఆమె కలిసింది జగన్మోహన్ రెడ్డి గారిని. చాలా స్పష్టంగా చెప్తున్నా, రూల్ ప్రకారం నడుచుకుంటే మీకు మంచిది. బెదిరించాలని చూస్తే తగిన మూల్యం చెల్లించక తప్పదు. 18వ తేదీ వరకు నేను కూడా ఉంటాను. వాకాడు కానీ, విద్యానగర్ కానీ, వెంకటగిరి కానీ, నెల్లూరు కానీ, గూడూరు కానీ మరొకసారి మా కార్యకర్తల జోలికి వస్తే, రూల్ ప్రకారం నడుచుకోకుండా ఉంటే మీరు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని మరొకసారి తెలియజేస్తూ, ప్రజల కోసం పనిచేయండి. మీరు రక్షక భటులని మీకు పేరిచ్చారు, వారిని కాపాడండి. అంతేగాని డైరెక్ట్గా మీరే ఈ విధంగా కిడ్నాప్ చేస్తే, ఈ విధంగా అపహరిస్తే ఇంకా ఎవరికి సేఫ్టీ అనేది ఉంది? పోలీస్ స్టేషన్కి వచ్చి ఎవరన్నా కంప్లైంట్ చేయాలనుకుంటే పచ్చ చొక్కా వేసుకుంటేనే నేను కంప్లైంట్ తీసుకుంటాను, లేకపోతే లేదు అనేది కూడా తప్పు. వాకాడ్లో కొత్తగా ఒక ఎస్ఐ వచ్చాడంట, మొన్నే ట్రైనింగ్ అయింది. ట్రైనింగ్లో బాగా మంచి విషయాలు నేర్చుకుని ఉంటాడని ఆశిస్తూ, ఇక్కడ ఇలాంటి వాటికి తావు ఇవ్వద్దు.
గూడూరు డివిజన్లోనే ఎవరికి ఎలాంటి ఆపదొచ్చినా నేనుండానని హామీ ఇస్తూ, మీకు అండగా ఉంటానని తెలియజేస్తూ, మనందరం జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తున్నాం. త్వరలో ఆయన ముఖ్యమంత్రి అవుతారు, మన ప్రభుత్వం.